అందరికీ నమస్కారం. గురువుగారైన సతీష్ గురువు గారికి నా నమస్కారములు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ముందు భాగంలో మనము ఆత్మజ్ఞానం గురించి తెలుసుకున్నాము. సో ఆత్మజ్ఞానం అంటే ఏంటి, ఆత్మ, దేవుడు, బ్రహ్మ అంటే ఏమిటి, సర్వశక్తి, సర్వవిజ్ఞత, సర్వవ్యాప్తం చెందినది ఆత్మ అంటే, బ్రహ్మం అంటే. సో బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి అంటే సృష్టి, స్థితి, లయం చేయటం. ఇక ఈ యొక్క బ్రహ్మ యొక్క ధర్మాన్ని ఏ విధంగా నడిపిస్తుంది అంటే కర్మ ద్వారా నడిపిస్తుంది అనే అంశాలు మనం తెలుసుకున్నాము. ఇక ఇవాళ మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే ఈ యొక్క ఆత్మ జ్ఞానాన్ని మనం ఏ విధంగా సాధన చేయాలి, ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి అనేది మనం తెలుసుకుందాము. మోక్ష సాధనకు అనువైన జన్మ పరిస్థితులు, వాతావరణంలో జన్మించాలి అంటే అది అత్యంత కష్టము. సో మనం మోక్షం పొందాలి అంటే ఎంతో ఘోరమైన పాపం చేస్తే రాయి మట్టిగా జన్మ తీసుకుంటాము. సో ఆత్మజ్ఞానం పొందే అర్హత ఇందులో కూడా మనకు లేదు. ఆత్మ ఎంతో ఎక్కువ పాపం చేస్తే చెట్టుగా జన్మ తీసుకుంటాము. సో మహాత్ములకు నీడ ఇస్తే, పూజకు పూలు ఇస్తే, పండు ఇస్తే పుణ్యం సంపాదిస్తుంది. సో అంతే తప్ప ఆత్మజ్ఞానం పొంద అర్హత ఈ చెట్టు జన్మలో కూడా లేదు. ఎక్కువ పాపం చేస్తే పక్షిగా జన్మ తీసుకుంటుంది. పక్షిలో మనస్సు ఉంటుంది, కానీ అది పూర్తి స్థాయిలో ఉండదు. మమకారం, నేను, నాది, దుఃఖం, సుఖం అనేది ఉంటుంది. సో ఆత్మజ్ఞానం పొందే అర్హత ఈ యొక్క పక్షి జన్మ కూడా లేదు. ఎంతో పాపం చేస్తే జంతువుగా జన్మ తీసుకుంటాము. జంతువుల్లో మనసు ఉంటుంది, కానీ అది పూర్తి స్థాయిలో ఉండదు. మమకారం, నేను, నాది, క్రోధం, లోభం, కామం, మదం, ప్రేమ, విశ్వాసం, దుఃఖం, సుఖం అనే అంశాలనేవి ఉంటాయి. సో మహాత్ములకు సేవ చేసి శక్తిని ఉపయోగించి పుణ్యం సంపాదిస్తాయి ఈ జంతువులు. ఆత్మజ్ఞానం పొందే అర్హత ఈ జంతు జాతికి కూడా లేదు. పుణ్యం పాపం రెండూ సమానం అయితేనే మనుష్యుని జన్మ లభిస్తుంది. మనిషి మనస్సు సంపూర్ణంగా ఎదిగి ఉంటుంది. పాపం, పుణ్యం, కోరికలు, జ్ఞానం అనేవి పనిచేస్తాయి. నేను, నాది, ధనం, కీర్తి, స్త్రీ వాసన, కామం, క్రోధం, లోభం, మదం, ఈర్ష ఉంటాయి. సో ఆత్మజ్ఞానం పొందే అవకాశం, అర్హత ఈ యొక్క మానవ జన్మకు మాత్రమే ఉంది. మోక్షం అనే పదం భారతదేశంలోనే ఉంది. కావున ఇతర దేశంలో కంటే భారతదేశంలో పుట్టడం మనం ఎంతో చేసుకున్న అదృష్టం, పుణ్యం. సో తమోగుణం నాస్తికునిగా పుట్టడం కంటే రజోగుణం కోరికలతో భగవంతుణ్ణి ప్రేమించటం మేలు.
ఇంకా సత్వగుణం మోక్షం గురించి తపించేవారు ఇంకా మేలు. సో కాబట్టి ఈ మోక్ష సాధనకు అనువైన జన్మ ఏమిటి అంటే మానవ జన్మ. సో మానవ జన్మ ద్వారా మనము ఈ మోక్ష సాధనను మనం ప్రాక్టీస్ చేయొచ్చు. సాధన ఇది క్రొత్తగా వచ్చినది కాదు, మనకు అలవాటైనదే. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్, గుమాస్తాగా ఉన్న వ్యక్తికి ప్రమోషన్ వచ్చి మేనేజర్ అయ్యాడు. ఇప్పుడు అతనిని అడిగితే మీరు ఎవరు అంటే మేనేజర్ అని అంటాడు. మార్పు ఎక్కడ జరిగింది? అతని మనస్సులో జరిగింది. ఎలా నమ్మాడు అంటే ప్రమోషన్ లెటర్ చూసి నేను గుమాస్తా నుంచి మేనేజర్ స్థాయికి వచ్చాను అని. సో కొత్త సీట్లో కూర్చోవటం, అందరూ మేనేజర్ అని పిలవటం వలన అతని మనస్సు బలంగా నమ్మింది మేనేజర్ అని అనుభూతి చెందటం ద్వారా. నిన్నటి వరకు ఆనందంగా ఉన్న వ్యక్తికి ఈరోజు టెస్ట్లో బ్లడ్ క్యాన్సర్ అని చెప్తే క్యాన్సర్ వచ్చినట్టు అనుభూతి చెందుతున్నాడు ఆ వ్యక్తి. మరుసటి రోజు డాక్టర్ పొరపాటున రిపోర్ట్ మారిందయ్యా అని చెప్పగానే మళ్ళీ క్యాన్సర్ లెటరు, మళ్ళీ క్యాన్సర్ లేనట్టు అనుభూతి చెందుతున్నాడు. అనుభూతి చెందటానికి సాధన ప్రధాన కారణం డాక్టర్ మీద నమ్మకం, రిపోర్ట్ మీద నమ్మకం. కాబట్టి నిన్నటి వరకు ఏమని నమ్మాడు? నాకు క్యాన్సర్ ఉంది అని నమ్మాడు. ఇప్పుడు నాకు క్యాన్సర్ లేదు అని, అది డాక్టర్ గారి పొరపాటు వల్ల అని నమ్మకం పెట్టుకున్నాడు. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, పెళ్లి కాకముందు తాను బ్యాచులర్ అని, పెళ్ళైన తరువాత తాను ఒక భర్త అని బలంగా నమ్మి అనుభూతి చెందుతున్నాడు. కారణం, పెళ్ళి అంటే ఒక కళ్యాణ మండపంలో అందరి ముందు మంత్రాల సాక్షిగా మూడు ముళ్ళు వేస్తే ఆమె నా భార్య అనే నమ్మకం. ఎందుకంటే అందరూ పెళ్ళి అంటే ఇదే అని నమ్ముతున్నారు కావటం వలన నమ్మడం ద్వారా ఆ విధంగా నేను భర్తను, బ్యాచులర్ని కాను అని అనుకుంటున్నాడు. ఇంకొక ఎగ్జాంపుల్, ఇప్పటి వరకు నేను అంటే ఈ శరీరం అని బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నా చుట్టుపక్కల వాళ్ళు అలానే నమ్ముతున్నారు, అలానే పిలుస్తున్నారు. అలాగే కోట్ల జన్మల నుంచి అదే అలవాటు అయ్యి నేను అంటే ఈ శరీరం అని బలంగా అనుభూతి చెందుతున్నాను కాబట్టి. ఇక ఇప్పుడు ఈ ఆత్మజ్ఞానం ద్వారా, ఈ ఆత్మజ్ఞానం తెలుసుకున్న తరువాత నేను అంటే బ్రహ్మమని, సర్వవ్యాప్తంగా ఉన్నాను అని గురువు ద్వారా, గ్రంథాల ద్వారా తెలుసుకొని అనుభూతి బలంగా నమ్మటం ద్వారా, స్థిర అభిప్రాయం చెందటం ద్వారా మనము నేను ఈ శరీరం కాదు బ్రహ్మము అని బలంగా నమ్ముతున్నాము. సృష్టిని ముందుకు తీసుకెళ్లటం కోసం నాకు నేనే అజ్ఞానం కలిగించుకొని జన్మలు ఎత్తుతున్నాను తప్ప నిజానికి నేను బ్రహ్మం అని నమ్మటం మోక్షం. కావున మనస్సులో నేను బ్రహ్మమని బలంగా నమ్మటమే మోక్షం. మోక్షం అంటే ఏమీ లేదండి, ఎక్కడో పోయి తపస్సులు చేయాల్సిన అవసరం లేదు. మోక్షం అంటే నేను మనస్సులో మనం బలంగా నమ్మాలి, బ్రహ్మం అని బలంగా నమ్మటమే మోక్షము. ఇక సాధన క్రమం మనము ఏ విధంగా చేయాలి సాధన, ఈ బ్రహ్మజ్ఞానాన్ని మనము సాధన ఏ విధంగా చేయాలి అంటే మన గురువు గారు సతీష్ గురువు గారు మనకు ఎంతో చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. A1 అంతర్దృష్టి 12 నిమిషాల పద్ధతి ద్వారా, ఇక A2 అంతర్జ్ఞానం 18 నిమిషాల పద్ధతి ద్వారా, A3 అంతర్ ఆనంద ప్రపంచం లెవెల్స్, ఇందులో లెవెల్స్ అనేవి ఉంటాయి. వీటి దీక్ష మనం తీసుకోవాలి. సో A1 A2 చిన్న పిల్లలకు గురువుగారు ఇస్తారు, A3 పెద్దలకు మనకు ఇస్తారనమాట. సో A3 ధ్యాన సాధన ద్వారా చక్కటి జీవన విధానం, చక్కటి ఆనందం, ఆనంద సమాజం. ఒక్కరు మనం కుటుంబంలో ఆధ్యాత్మికంగా ఉంటే మార్పు అనేది ఉంటుంది. అందరూ ఆధ్యాత్మికంగా ఉంటే ఎంతో గొప్ప చక్కటి మార్పు అనేది ఉంటుంది. అందరూ A3 ధ్యాన సాధన చేస్తే ఆరోగ్యం, మనశ్శాంతి, ఆనందకరమైన జీవితం, ఆత్మ జ్ఞానం అనేది మనకు చాలా బాగా ఉంటుంది. సో ఈ A3 ధ్యాన సాధన మీకు మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఆరోగ్యం, దీనివల్ల మనకి ఏం వస్తుంది అంటే ఆరోగ్యం, మనశ్శాంతి, చక్కటి ఆలోచనలు, ఆనందమైన జీవితం, మీ వృత్తిలో ఎదుగుదల, దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకునే శక్తిని ఎలా పెంచుకోవాలి, జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆత్మజ్ఞానాన్ని గురువుల ద్వారా ఎలా పొందాలి, సో ఈ ఆత్మజ్ఞాన సాధనలో నిరంతరం ఏ విధంగా ఉండాలి అనే ఆలోచన, ఇవన్నీ గురువుగారు A3 ధ్యాన సాధన ద్వారా మనకు చాలా చక్కగా వివరిస్తారు. సో నేను గురువుగారి దగ్గర A3 ధ్యాన సాధనలోని లెవెల్ 1, లెవెల్ 2 ఇనిషియేషన్ తీసుకున్నానండి. సో కాబట్టి దయచేసి అందరూ గురువుగారి దగ్గర ఈ ఆత్మజ్ఞాన సాధనని మనం తీసుకున్నట్లయితే నిరంతరం ఆత్మజ్ఞానం సాధనని మనకు అలవరుతుంది. సో ఇంకా గురువుగారు మనకి ఏం చెప్తారు అంటే పౌర్ణమి ధ్యానం గురించి చెప్తారు, అమావాస్య ధ్యానం గురించి చేయిస్తారు, ఆదివారం ఆదిత్య ఆరాధన ఏ విధంగా చేసుకోవాలో నేర్పిస్తారు. ఆదివారం సాయంత్రం ఆధ్యాత్మిక సమ్మేళనం ఉంటుంది, అది చాలా బాగా ఉంటుంది. అందరం మనము ఒక ఆన్లైన్లో మనకు ఎన్నో పనులు ఉన్నప్పటికీ ఈ ఆన్లైన్ ద్వారా మనము సత్సంగమై మీటింగ్ చేసుకొని మంచి మంచి విషయాలు అందరి ద్వారా, మన శిష్యుల ద్వారానే మనకు మన జ్ఞానాన్ని, మనలో దాగి ఉన్న జ్ఞానాన్ని గురువుగారు వెలికి తీస్తారు, తీసే ప్రయత్నం చేస్తున్నారు. సో కాబట్టి అందరూ A3 ధ్యాన సాధనలోని లెవెల్స్ని తీసుకోవడం ద్వారా మనకు ఎంతో చక్కటి జ్ఞానం మనం పొందొచ్చు. ఇంకా గురువుగారు ప్రతి గురువారము గురువుగారితో సాధన అనే కార్యక్రమం ఉంటుంది. సో ఇవన్నీ చక్కగా గురువుగారు, సతీష్ గురువు గారు కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. దయచేసి అందరూ ఈ ఇనిషియేషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము మన పనుల్లో పడిపోయి మనకు అన్నీ తెలిసినప్పటికీ ఆత్మజ్ఞాన సాధనలో మనం ఉండలేము. ఎప్పుడైతే మనం సత్సంగంలో పాల్గొనడం వల్ల, మనము నెమరేసుకుంటూ ఉండడం వల్ల ఆ తప్పు మార్గంలో పోకుండా రైట్ వేలో మనము వెళ్ళగలిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి సత్సంగంలో పాల్గొంటూ ఉంటే చాలా మంచిగా మనకు ఉంటుంది లైఫ్ అనేది. ఇక ఆలోచనలు ఎలా ఆగుతాయి? సో ఈ విధంగా మనం చేసినట్లయితే ఏ విధంగా మనకు ఆలోచనలు ఆగుతాయి అంటే, నేను శరీరం కాదు, నేను బ్రహ్మం అనే ఆలోచన దృఢపడుతుంది. సో ఎప్పుడైతే మనం నిరంతరం ఆత్మజ్ఞాన ప్రాక్టీస్లో ఉంటే ఈ శరీరం నేను కాదు, నేను చేస్తున్నటువంటి పనులు నేను చేసేది కాదు, అంతా బ్రహ్మం నడిపిస్తుంది అనే మనము దృఢంగా నమ్ముతామన్నమాట. ఎందుకంటే ప్రారబ్ధం ప్రకారం జరగవలసినది జరుగుతుంది కాబట్టి. సృష్టిలో మంచిని చెడుని నేనే, సుఖం దుఃఖం నేనే, సృష్టిలో ప్రతీదీ నేనే, అన్నీ బ్రహ్మంలోనే జరుగుతున్నాయి అనే ఆలోచనల వలన గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచించటం, నిర్ణయాలు చేయటం, ప్రతీది తెలుసుకోవాలనే కోరిక, ఆసక్తి ఆగిపోతుంది. పొందాలని అనుభవించాలనే ఆసక్తి ఆగిపోతుంది. ఎప్పుడైతే మనం ఈ ప్రాక్టీస్లో ఉంటే, ఈ సాధనలో ఉంటే, సో ఈ విధంగా మనకు ఆ ఫీలింగ్ అనేది కలుగుతుంది. మనస్సులోకి ఆలోచనలు రావటం ఆగిపోతాయి. బుద్ధి పనిచేయటం ఆగిపోతుంది. సాక్షి భావన, నిద్రమత్తు లాంటి స్థితి, యాంత్రిక చర్య, సో ఇవన్నీ ఆగిపోతాయి. మనము చాలా యాక్టివ్గా ఉంటాం, ఎల్లప్పుడూ ఎరుకతో ఉంటాము. సో ఈ సాధన ప్రాక్టీస్ ద్వారా ఇక నిజానికి కర్మ ఎవరు చేస్తున్నారు, ఎవరి వలన జరుగుతుంది అని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కంప్యూటర్ని తీసుకుందాం. కంప్యూటర్కి శక్తిని కరెంటు ద్వారా ఉపయోగించుకొని, కంప్యూటర్కి శక్తి ఏ విధంగా వస్తుంది? పవర్ ద్వారా, కరెంటు ద్వారా ఉపయోగించుకొని హార్డ్ డిస్క్లో గల సాఫ్ట్వేర్ పనిచేస్తుంది. సాఫ్ట్వేర్ పనిచేయడానికి మూల కారణం ఎవరు? అక్కడ కరెంటు, శక్తి. అంతటి కంప్యూటర్కి కరెంట్ పవర్ లేకపోతే ఏ ఒక్కటి కూడా పనిచేయదు, అంతే కదా. సో పవర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో అన్నీ పవర్ మీదనే ఆధారపడతాయి. కానీ పవర్ని ఎవ్వరు గుర్తించరు. ఈ కంప్యూటరు బాగా పనిచేస్తుంది, హార్డ్ డిస్క్, సాఫ్ట్వేర్ అదే ఆలోచిస్తున్నారు. కానీ మెయిన్ అక్కడ ఏంటి? పవర్ అనేది ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనిషి ఏదైనా పని చేస్తున్నప్పుడు దానికి కారణం శరీరం, నేను, కమల, రామారావు, సుబ్బారావు, సుబ్బమ్మ అని మనస్సు అనుకుంటుంది. నిజంగా మనస్సే కారణమా అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, మాట్లాడుతున్నాము అంటే మనస్సులో గల ఆలోచన ఆ మెదడుకి శక్తి ఇవ్వాలి, అంతే కదా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఆ శక్తి మెదడులో నుంచి రావాలి అంటే ఆ శక్తిని ఎవరిస్తున్నారు? అది సర్వవ్యాప్త నేనే, బ్రహ్మమే ఇస్తుంది. ఇలా శరీరంలోని ప్రతి దానికి శక్తి అనేది ఏ శక్తి ద్వారా వస్తుంది? ఆత్మశక్తి ద్వారానే అందుతుంది. ఇది కేవలం భగవంతుని శక్తే. ఆత్మశక్తి ద్వారానే నా మెదడులోకి శక్తి వచ్చి నేను నాలుకతో మాట్లాడగలుగుతున్నాను. అంతే తప్పించి ఏదో నేను మాట్లాడుతున్నాను, నేను గొప్ప అనేది కాదు. ఈ శక్తి అంతా ఎవరిది? ఆత్మశక్తి, బ్రహ్మశక్తి, పరమాత్మ శక్తి. శక్తి ద్వారానే నేను మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి ఇక్కడ మనస్సు ఏమనుకుంటుంది? విరవిగుతుంది. అబ్బా లేదు, నేను మాట్లాడాను, నాకు గొప్ప తెలివి ఉంది అని అనుకుంటుంది. కానీ ఏంటి మెయిన్ ఇక్కడ అంటే ఆత్మశక్తి ద్వారా మెదడుకి శక్తి తెలివి పొంది మనం నాలుక ద్వారా మాట్లాడగలుగుతున్నాము. సో అది మనము పట్టుకోవాలి అక్కడ. సో కానీ మనస్సు తాను చేస్తున్నాను అని గొప్పలు చెప్పుకుంటుంది. దీనివల్లనే మనకు వచ్చిన సమస్య అంతా. సో కాబట్టి మనం ఏ విధంగా ఆలోచించాలి? రైట్ వే ఆఫ్ థింకింగ్ ఏంటి అంటే, కంప్యూటర్లో గల పవర్ శక్తి వలన సాఫ్ట్వేర్ హార్డ్వేర్ పనిచేయగలిగింది. అదేవిధంగా శరీరంలో గల బ్రహ్మం శక్తి వలన మెదడుకి అవయవాలకు శక్తి అంది మాట్లాడుతున్నాను. This is the right way of thinking. అదే రాంగ్ వే ఆఫ్ థింకింగ్ ఏంటి? కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఒక పని చేసి పెట్టింది, నేను మాట్లాడుతున్నాను. This is wrong way. So right way ఏంటి అంటే శరీరంలో గల బ్రహ్మం శక్తి వలన మెదడుకి అవయవాలకు శక్తి అంది మాట్లాడుతున్నాను. సో కంప్యూటర్లో గల పవర్ కరెంటు శక్తి వలన సాఫ్ట్వేర్ హార్డ్వేర్ పని చేయగలిగింది. సో ఈ విధంగా మనము ఆలోచించగలిగితే, మనము సాధన చేయగలిగితే మనము మర్చిపోము. సో నిజానికి కర్మ ఎవరు చేస్తున్నారు, ఎవరి వలన జరుగుతుంది? సో ఆత్మశక్తి ద్వారా పని అనేది జరుగుతుంది, కర్మ అనేది జరుగుతుంది. నేను మాట్లాడుతున్నాను, నేను ఈ కర్మ చేస్తున్నాను అంటే ఆత్మశక్తి ద్వారా. కరెంటు పని చేస్తుంది అంటే కరెంటు శక్తి ద్వారా. I hope everyone understood. ఇక ఈ ప్రపంచమే ఒక సాధన వస్తువు. ఈ ప్రపంచమే ఒక సాధన వస్తువు. ఏ విధంగా సాధన? ఇప్పుడు మనం సాధన చేస్తున్నాము, ఆత్మ జ్ఞానాన్ని సాధన చేస్తున్నాం. అది ఏ విధంగా మనకు ఈ ప్రపంచము ఏ విధంగా మనకు ఒక సాధన వస్తువు లాగా అవుతుంది అనేది మనం చూద్దాం ఇప్పుడు. ప్రతీకారం. అన్యాయంగా ఆస్తిని తీసుకున్నా, నీవు చేసిన పనిని మరొకరు వాడుకున్నా ప్రతీకారం హింస లేకుండా ఉండాలి. మనం అన్యాయంగా ఆస్తిని తీసుకున్నప్పటికీ, వేరే వాళ్ళు పని చేసినా మనం వాడుకున్నప్పటికీ ఏ హింస లేకుండా మనం చేయాలి. ఎందుకంటే అలా వారు తీసుకున్నారు అంటే నీ ప్రారబ్ధంలో అలా ఉంది కావున. సో నీ ప్రారబ్ధానికి వారు సహాయం చేస్తున్నారు, వారి తప్పు ఏమీ లేదు. కావున వారిపై ప్రతీకారం, కోపం, ద్వేషం, హింస అనేవి వద్దు. ఇంకొక విధంగా ఆలోచిస్తే వారు బ్రహ్మమే, నీవు బ్రహ్మమే. ఈ శరీరం తప్పు చేసింది, ఇప్పుడు అనుభవిస్తుంది, అనుభవించని. తప్పు చేసి తప్పించుకోవాలనుకోవడం అధర్మం. సో మనము ప్రారబ్ధాన్ని వద్దనుకోవటం అన్నమాట. సో ఇక క్షమ, ఓర్పు సహించుట. దుర్మార్గులైన భర్త, కొడుకు, అల్లుడు, మామ, భార్య, కూతురు, తల్లి, తండ్రి వచ్చిన ప్రతీకారం, ద్వేషం లేకుండా ఉండము. ఎందుకంటే నీ ప్రారబ్ధమే వారి రూపంలో వచ్చి అనుభవించేలా చేస్తుంది. సో నీకు ఒక కొడుకు పుట్టాడు, వాడు చెప్పిన మాట వినట్లేదు అంటే అది నీ ప్రారబ్ధంలో ఉంది, అందుకు అటువంటి వాడిని కానీ అనుభవిస్తున్నాం. సో వారు ఇబ్బంది పెట్టినప్పుడు, హింసించినప్పుడు నీవు శరీరం అనే ఆలోచనతో ఉన్నావా, బ్రహ్మం అనే భావంతో ఉన్నావా మనం అక్కడ ఆలోచించుకోవాలి. సో మనం శరీరం అనే ఆలోచనతో ఉంటే మనం బాధపడుతూ ఉంటాం, అబ్బా వీడేంటి ఇలా సతాయిస్తున్నాడు, వీడు విసిగిస్తున్నాడు నన్ను అని మనం బాధపడుతూ ఉంటాం. అదే మనం బ్రహ్మం అనే భావనతో ఆలోచిస్తే, ఓహో ఇది మనకు పరీక్ష, నా ప్రారబ్ధం ఈ విధంగా ఉంది కాబట్టి నాకు ఇటువంటి కొడుకు పుట్టాడు, నేను అనుభవిస్తున్నాను అనే భావన అనేది మనకు వస్తుంది. ఓకే, సుఖంతో ఉన్నప్పుడు నేను బ్రహ్మం అనుకోవటం ఈజీ. అబ్బా మనకు హ్యాపీగా అన్నీ ఉన్నాయి అని సుఖంగా ఉన్నప్పుడు నేను బ్రహ్మం అనుకోవాలి అనేది ఈజీ అన్నమాట. నేను బ్రహ్మంని, నేను అన్నీ అనుభవిస్తున్నాను. అదే కష్టంలో దుఃఖంలో బ్రహ్మభావనతో ఉంటున్నామా లేమా అనేది చూసుకోవాలి, మనం ఆలోచించాలి. ఇప్పుడు నా కష్టం వచ్చింది, రానివని, ఇది నా ప్రారబ్ధం అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు స్థితప్రజ్ఞతతో ఉంటాము. స్థితప్రజ్ఞత అంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా రెండు సమభావనతో ఉండగలగడం, దాన్ని స్థితప్రజ్ఞత అంటాము. సో అని తెలుసుకోవటానికి వారు మనం సహాయం చేస్తున్నారు. సో ఈ ఓర్పు, క్షమ, ఈ సహించుకోవటం అనేవి మనము ప్రాక్టీస్ చేస్తే ఎప్పుడు మనం ఇది మనకు అలవరుతుంది, ఎప్పుడు మనకి క్షమాగుణం వస్తుంది. వాడు ఎంత అల్లరి చేస్తున్నాడు అయినప్పటికీ మనం క్షమిస్తున్నాము. అది ఎందుకు మనకు ఆ క్షమాగుణం అనేది ఏ విధంగా వస్తుంది? ఆహా, ఇది నా ప్రారబ్ధంలో ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఆ పిల్లవాడితో నేను అనుభవించాలి తప్పదు అనే భావన మనకి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఓర్పు అనేది వస్తుంది, క్షమించడం, క్షమాగుణం వస్తుంది, సహించుకుంటాం అన్నమాట. సో ఇవన్నీ రియల్ టైం ఎగ్జాంపుల్స్. అంటే ఈ ప్రపంచమే మనకు సాధన వస్తువు అని చూపిస్తుంది కదా, అదే మన హెడ్డింగ్. ఈ ప్రపంచమే మనకు ఒక సాధన వస్తువు. సో ఆ పిల్లవాడి రూపంలో మనము ఏమేమి తెలుసుకుంటున్నాము? బ్రహ్మజ్ఞానంలో ఉంటే, ఆత్మజ్ఞానంలో ఉండగలిగినప్పుడు, ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, ఓహో ఇది నా ప్రారబ్ధ కర్మ అని సహించుకుంటూ ఉంటున్నాం. ఓర్పుతో మనం సహిస్తున్నాం, క్షమిస్తున్నాం. ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి.
ప్రారబ్ధం ప్రకారమే దక్కుతుంది. పిల్లలకు ఆస్తిని సంపాదించి ఇవ్వాలని అవినీతి చేసి ఇస్తావు. కొడుకు ప్రారబ్ధంలో పేదరికంతో అనుభవించాలని ఉంది. నీవు ఇచ్చిన ఆస్తిని ఏదో రకంగా పోగొట్టి పేదవాడవుతావు. ఆరోగ్యం కాపాడుకోవటం కోసం విపరీతమైన శ్రమ చేస్తాము, డబ్బులు ఖర్చు పెడతారు. కానీ ఎన్ని చేసినా మరణాన్ని ఆపలేరు. మంచి పేరు కోసం ఆరాట పడకండి. నిందలు అనేది ప్రారబ్ధంలో ఉంటే తప్పించుకోలేం. సో మనము నింద పడాలి అని ప్రారబ్ధంలో మనకు రాసి పెట్టింటే అవి ఏమీ మనం తప్పించుకోలేము. మనం ఆరోగ్యం కోసం ఎంతో రకాల శ్రమపడి జిమ్ములని డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఇవన్నీ చేస్తూ ఉంటాము. అది వచ్చింది అంటే మన ప్రారబ్ధంలో ఉంది కాబట్టి అనుభవిస్తూ ఉన్నాము. సో ప్రారబ్ధం ప్రకారమే అన్నీ మనకు దక్కుతూ ఉంటాయి. ఈ కష్టాల వలన అలసిపోవటం, పారిపోవాలనుకోవటం, ఆత్మహత్య చేసుకోవాలనుకోవటం, ప్రతీకారం తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ మోక్ష సాధనలో తొందరగా పురోగతి సాధించాలంటే, తొందరగా వైరాగ్యం కలగాలంటే దుఃఖాలు, కష్టాలు అంత మేలు సుఖాలు అందించలేవు. ఎప్పుడైతే మనకు దుఃఖము, కష్టం కలిగినప్పుడే మనం భగవంతుని దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాము. సుఖం ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతాము. బ్రహ్మజ్ఞానం తెలుసుకోనంత వరకు దుఃఖం, బాధ, విసుగు, కోపం, చిరాకు, విరక్తి, అసంతృప్తి, పగ, ప్రతీకారం, భయం అనేవి బాధ పెడుతూనే ఉంటాయి మనల్ని. ఎప్పుడు బ్రహ్మజ్ఞానం తెలుసుకోనంత వరకు. ఎప్పుడైతే బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటామో ఇవన్నీ ప్రారబ్ధం ప్రకారమే జరుగుతున్నాయనే భావనలో ఉండి సహనంగా, ఓర్పుగా మనం ముందుకు వెళ్తూ ఉంటాము. సో ఈ ప్రపంచమే మనకు సాధన రూపంలో మనకు ఒక వస్తువులాగా మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. కేవలం మనం నిరంతరం ఎరుకతో బ్రహ్మజ్ఞానంలో ఉండడమే, ఆత్మజ్ఞానంలో ఉండడమే మనం చేయాల్సిన పని. సో ఇది నా ప్రారబ్ధం అని గమ్మున ఉండిపోవడమే. పూర్తి బ్రహ్మస్థితిలో ఆస్తి ఉన్నను అనుభవించాలనే కోరిక కలదు. ఎవరికైతే పూర్తిగా బ్రహ్మస్థితిలో ఉంటే, ఆత్మజ్ఞాన స్థితిలో ఉంటే ఎంత ఆస్తి ఉన్నా అనుభవించాలనే కోరిక ఉండదు. స్త్రీ సుఖం అందుబాటులో ఉన్నను మనస్సు చలించదు. పేరు ప్రఖ్యాతి పొందే అవకాశం ఉన్నను ఆరాటపడడు. ఎన్ని వస్తువులున్నా, ఎన్ని వాహనాలున్నా, ఎంత ఉన్నా తిరగాలనే కోరిక ఉండదు, అనుభవించాలనే కోరిక ఉండదు. విచిత్ర లౌకిక విషయాలు, సోషల్ మీడియా, టీవీలు, పేపర్లు, ఎన్నో కబుర్లు వినపడినా ఆసక్తి చూపించరు. ఎప్పుడైతే మనం బ్రహ్మజ్ఞాన స్థితిలో ఉంటే, ఆత్మజ్ఞాన స్థితిలో ఉంటే మనం పూర్తి భిన్నంగా ఉంటాము అందరికన్నా.
కాబట్టి ఈ ప్రపంచమే ఒక సాధన. ఈ ప్రపంచమే మనకు నేర్పిస్తుంది, ప్రాక్టీస్ చేపిస్తుంది. మనం బాధపడుతున్నాము, అప్పుడు మనం ఆత్మజ్ఞాన స్థితిలోకి రావాలి అంతే. ఓహో, ఇదంతా ప్రారబ్ధము, అన్నీ పరమాత్మనే అనే స్థితిలోకి వస్తే ఆటోమేటిక్గా స్థితప్రజ్ఞతతో ఉంటాము, అప్పుడు సంతోషంగా ఉంటాము. ఇక ఈ అజ్ఞానం తెలుసుకుంటే భయం ఉండదా, ధైర్యం ఎలా వస్తుంది అనే సందేహం కలగచ్చు. ఈ ఆత్మజ్ఞానం తెలుసుకుంటే భయం ఉండదా, ధైర్యం ఎలా వస్తుంది అనే సందేహం ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మరణించినప్పుడు ఈ శరీరం ఎక్కడ కలుపుతారు? నా మట్టిలో నేను కలవడానికి నేను ఎందుకు భయపడాలి? సో ఈ మట్టి బ్రహ్మమే, నీ శరీరము బ్రహ్మమే, అలాంటప్పుడు నాకెందుకు భయము అనే భావన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటే. ఏదో ఒక రోజు మనం పోవాలి, పోతాము, ఆ మరణాన్ని కూడా మనం భయపడము. నన్ను నిప్పులో కాలుస్తారు అంటే నా నిప్పుతో నన్ను నేను కాల్చుకుంటుంటే నేను ఎందుకు భయపడాలి? అంతే కదా. నేను నన్ను కాల్చుకుంటున్నాను అంటే అగ్నిలో గల నేను, అగ్నిలో ఉండేది నేను, శరీరంలో ఉండేది నేను, కట్టెలపై గల నేను, నేనుతో కాల్చుకుంటున్నాను, అంతా బ్రహ్మమే అనే భావన కలుగుతుంది. అప్పుడు మనకు భయం ఎందుకు? భయం ఏ విధంగా వస్తుంది? ఒకవేళ ఈ శరీరాన్ని వేరే గ్రహంలో వేరే వ్యక్తుల్లో ఏదో చేస్తారు అనుకుంటే భయం. నాలో నేను లీనం అవ్వటానికి భయం ఎందుకు? ఈ భూమి నేనే, ఈ అగ్ని నేనే, ఇవన్నీ నేనే అనుకున్నప్పుడు, అనే స్థితిలో ఉన్నప్పుడు మనకేమి భయం ఉండదు. ఆత్మజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు కంప్లీట్గా ఆ భయం అనేది ఉండదు. ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే, శ్రీకృష్ణుడు గాంధారి నుంచి శాపం పొందితే నవ్వి ఒప్పుకుంటాడు. గాంధారి మాత శ్రీకృష్ణునికి నీకు అన్నీ తెలుసు కదా, అయినప్పటికీ నా యొక్క కుమారులను అందరినీ సంహరించావు కృష్ణ అని బాధపడి శపించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నవ్వుతూ ఒప్పుకున్నారు. ఎందుకు? ఎందుకంటే శాపం ఇచ్చినది ఎవరు, తీసుకునేది ఎవరు? అది నేనే. అంటే శ్రీకృష్ణుడు ఆ స్థితిలో ఉండి శాపం పొందిన, శాపాన్ని అనుభవిస్తున్న అదే ప్రశాంతతతో ధైర్యంతో ఉన్నాడు. ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ నేనే అని. కాబట్టి ప్రశాంతంగా ఉన్నారు, అందుకే ధైర్యంగా ఉన్నారు. ఒక జ్ఞాని శ్మశానంలో ఉంటుంటాడు. ఇంకొక ఎగ్జాంపుల్, ఒక జ్ఞాని శ్మశానంలో ఉంటుంటాడు, అందరూ భయపడేవాళ్ళు. కానీ అతను ధైర్యంగా ఉండటంతో దేవత ప్రత్యక్షమై వరం కోరుకోమంటుంది.
అతను నవ్వుతూ, ఈ ఎడమకాలికి బోధ ఉంది, దానిని కుడికాలికి మార్చు. అదేమిటి అలా కోరుతున్నావు అంటే, వరాలు ఇచ్చేది ఎవరు? నేనే. తీసుకునేది ఎవరు? నేనే. నా వరాలు నాకు ఇస్తుంటే ఏమి కోరుకోవాలని అని అంటాడు. సో కాబట్టి ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని మనం బ్రహ్మజ్ఞానంలో ఉంటే తెలుసుకున్నట్లయితే మనకు భయం అనేది ఉండదు. మనం ధైర్యంగా ముందడుగు వేస్తాము. కాబట్టి మనం నిరంతరం సాధన ద్వారా ఆత్మజ్ఞాన స్థితిలో ఉండడానికి మనం నిరంతరం ప్రయత్నం చేయాలి. ఇంకా మనము ఇంకా కొన్ని విషయాలు నెక్స్ట్ క్లాస్లో మనం తెలుసుకుందాము. జై హింద్.